Welcome to PVR News. Macherla మండలం రాయవరం గ్రామంలోని 207 ఎకరాల ఏపీఐఐసి భూములను పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పరిశీలించారు. పారిశ్రామిక అభివృద్ధి సంస్థకు చెందిన భూములకు సంబంధించి అప్రోచ్ రోడ్డు ఏర్పాటుపై కలెక్టర్ కృతికా శుక్లా అధికారులతో చర్చించారు. ఆమె మాట్లాడుతూ అప్రోచ్ రోడ్డు సమస్యను త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ, తహసీల్దార్ కిరణ్ కుమార్, సర్వేయర్ సల్మాన్ రాజు, కమిషనర్ వేణుబాబు పాల్గొన్నారు.
ఇదంతా ఫారెస్ట్ బోర్డు. ఈ రెడ్ ఉంది కదా మేడం, ఈ రెడ్ వచ్చేసి బఫర్ మేడం. మన 6 మీటర్స్ బఫర్ ఉంది. ఇది ఒక్కటే మనకి అక్కడ అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా 810 ప్లాట్స్ ఇచ్చారు మేడం. నవరత్నాలు కింద ఇచ్చారు. ఇది వచ్చేసి మన గోడౌన్ ఎంఎల్ఎస్ పాయింట్ ఇచ్చారు. ఇది ఒక్కటే ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ ఉంది. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఉంది. 2 acres godown MLS point.
దూరం ఏం పెడతారు మీకు? చాలా దూరం ఉంది గోడౌన్.
2 acres ఉంది అవైలబుల్. ఇప్పుడు మనకి 4 కిలోమీటర్స్ ఉన్నది. రోడ్డు కూడా స్ట్రెంథెన్ చేస్తుంది చెప్పేసి అన్నారు. ఏమంటారు?
అది 70 అడుగులు సైట్ ఉంది. NSP road madam, NSP కాలువ. ఆ రోడ్డు మనం డెవలప్ చేస్తాం. ఆల్రెడీ గ్రావెల్ రోడ్ వేసింది. గుంటలు అయిపోయి క్లియర్ వాళ్ళే పూడుస్తున్నారు. లెగసీ వేస్ట్ క్లీన్ చేస్తున్నారు. వాళ్ళ ఈ లారీలు, పెద్ద పెద్ద లారీలు.
ఇదంతా ఫారెస్ట్ బోర్డు. ఈ రెడ్ ఉంది కదా మేడం, ఈ రెడ్ వచ్చేసి బఫర్ మేడం. మన 6 మీటర్స్ బఫర్ ఉంది. ఇది ఒక్కటే మనకి అక్కడ అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా 810 ప్లాట్స్ ఇచ్చారు మేడం. నవరత్నాలు కింద ఇచ్చారు. ఇది వచ్చేసి మన గోడౌన్ ఎంఎల్ఎస్ పాయింట్ ఇచ్చారు. ఇది ఒక్కటే ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ ఉంది. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఉంది. 2 acres godown MLS point.
దూరం ఏం పెడతారు మీకు? చాలా దూరం ఉంది గోడౌన్.
2 acres ఉంది అవైలబుల్. ఇప్పుడు మనకి 4 కిలోమీటర్స్ ఉన్నది. రోడ్డు కూడా స్ట్రెంథెన్ చేస్తుంది చెప్పేసి అన్నారు. ఏమంటారు?
అది 70 అడుగులు సైట్ ఉంది. NSP road madam, NSP కాలువ. ఆ రోడ్డు మనం డెవలప్ చేస్తాం. ఆల్రెడీ గ్రావెల్ రోడ్ వేసింది. గుంటలు అయిపోయి క్లియర్ వాళ్ళే పూడుస్తున్నారు. లెగసీ వేస్ట్ క్లీన్ చేస్తున్నారు. వాళ్ళ ఈ లారీలు, పెద్ద పెద్ద లారీలు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.